హాయ్ అండి, welcome to Janu Goud channel. మా విలేజ్లో మొన్న ఎలంనపుడు పండుగ చేశారు కదండి, అది వీడియోస్ మొత్తం అప్లోడ్ చేస్తున్నానండి. ఫుల్ వ్లాగు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి వీడియో మొత్తం. ఈ పండుగ టూ డేస్ ఉంటుందండి. ఫస్ట్ డే రోజు ఊరిలో ఎన్ని హౌసెస్ ఉన్నాయో మొత్తం ఆ ఇంటింటికి వెళ్ళి పెరుగు ఉన్ను పాలు కలిపి ఇంట్లో చల్ల ఇట్లా విలేజ్ చల్లాలన్నట్టు. చల్లితే ఇంట్లోకి మంచిది అన్నట్టు. సర్వేయడం అని అంటారట దీన్ని, సరువు చల్లడం అని.
ఆ ఇంటింటికి ఇలా వస్తారండి.
ఇప్పుడు మా ఇంటికి వచ్చారు చూడండి. ఒక అతను కుండ పట్టుకున్నారు చూసారా? ఆ కుండలో పెరుగును పాలు పోయాలి. పోస్తే మన ఇంటిలో మొత్తం చల్లుతారండి. ఇది నెక్స్ట్ డే రోజు కథ చెప్పారు. ఆ నైటు కథ చెప్పారండి. భూలక్ష్మి, మహాలక్ష్మి, పోకులమ్మ అని గ్రామ దేవతల స్టోరీస్ అనేవి చెప్పారండి. అక్కడ మా విలేజ్లో నైటు చూడండి, నైట్ స్టోరీ చెప్తున్నారు. అక్కడ విగ్రహాలకు పూజలు చేస్తున్నారండి. ఈ చుట్టూ అంటే విగ్రహాల చుట్టూ తిప్పుకొని. ఇప్పుడు ఊరికి సైడ్ ఊరు మొత్తం మంచిగా వెళ్ళకుంటూ ఊరికి పొలిమేర కడుతున్నారండి. పసుపు పొలిమేర. పొలిమేరకు ఇట్లా ఒకటి రెండు, ఇక్కడ మూడు ముడుపు కడతారండి మా విలేజ్లో. ఇల్లు ఎన్ని సంవత్సరాలకి ఇల్లు లేస్తారట, ఎందుకు రాలేదని. ఆ నైట్ ఎవరు కూడా ఊర్లోకి రావద్దు, నెక్స్ట్ డే కూడా రావద్దని అట్లా రేఖలాగా పోస్తారట. పసుపుతోటి ఇలా ఒకటి వేస్తారట. వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అవి ముడుపు విప్పినాకనే మనము విలేజ్లోకి రావాలి. చూడండి ఇక్కడ అది పొలిమేర కడుతున్నారు.
పొలిమేర కడుతున్నారండి చూడండి. ఇందులో ముడుపు, ఈ కుండలో ముడుపు వేస్తారట. ఒక రెండు మూడు నెలల ముందే ఆ ముడుపు తెచ్చి ఇప్పుడు పొలిమేర కట్టారండి. మా ఊరికి మూడు పొలిమేరలు ఉన్నాయండి. ఇది ఫస్ట్ పొలిమేర కట్టారు చూడండి. ఇప్పుడు వెళ్ళిపోతారు. తను చేస్తుండు.
ఇప్పుడు కోడితోటి పొలిమేర ఇట్లా బ్లడ్ తోటి పొలిమేర కడుతున్నారండి.
వీళ్ళని బైండ్లోళ్ళు అంటారు. మా సైడ్, మీ సైడ్ ఏమంటారో తెలియదు.
ఇట్లా మూడు మూడు అక్కలల్లో పొలిమేర కడతారండి.
చూడండి, కొన్ని బలి చేసి బలిస్తున్నారు పొలిమేరకు.
మా విలేజ్కి.
మూడు దారి నుంచి పోవచ్చు. ఇది ఫస్ట్, ఇంకా టూ ఉన్నాయి. అవి కూడా నేను చూపించగలుగుతాను చూడండి. ఇంతకుముందు కొన్ని కోసారు కదండి, ఇప్పుడు అది కొన్ని అక్కడ కడుతున్నారు కట్టెకు. ఊలు పొలిమేర అంటే పొలిమేరల ఏ దుష్ట శక్తి వచ్చినా కానీ ఈ ఈ కోడిని అవి అందులో ఉన్న తాయెత్తులు అవి ఇవి దీన్ని ఘటపుకుండ అంటారండి. ఇది తను ఎత్తుకుంటే దుష్టశక్తి పోనిస్తలేదు చూడండి. వాళ్ళు ఎంత ఆపినా కానీ పోతుంది. అది పలగొట్టాలని అంటే ఏమన్నా దుష్ట శక్తులు ఉంటే మనం ఏం చేయాలి, అవి పోనీయకుండా ఉంటాయట. తను వెళ్ళనిస్తలేదు చూడండి. సెకండ్ పొలిమేర కట్టడానికి వెళ్తే ఉంటే మధ్యలోనే ఆపాయండి.
రానా దేవరావు అక్కడికి.